హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు roti pachadi చేస్తున్నాము. దీనిలోకి ఉల్లిగడ్డలు, టమాటాలు, మిరపకాయలు, ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. చేసుకున్న తర్వాత రోల్లో వేసుకొని బాగా దంచుకొని తినాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా పచ్చిమిరపకాయ వేసుకొని దంచాలి దాన్ని. పచ్చిమిరపతో పాటు రాయుప్పు ఇలా మెత్తగా దంచుకున్నాక టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా ఇలా బాగా మిక్స్ చేసి, ఇలా బాగా మిక్స్ చేసుకొని దంచుకోవాలి. ఇలా బాగా బాగా రౌండ్ రౌండ్గా మెత్తగా దంచుకోవాలి. దంచుకున్నాక మనకు మంచి రోలు పచ్చడి రెడీ.